July ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున gurupournami రానుంది. ఈ gurupournami అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ gurupournami రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఇక ఈ విశేషమైనటువంటి gurupournami రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో అనుకుని అదృష్టాలు కలుగుతాయి. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లో దరిద్రం తొలగిపోయి కోరుకున్నంత ధనంతో పాటు కొండంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పుడున్నటువంటి రోజులలో డబ్బుకు ఇచ్చే విలువని మనుషులకు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ సమాజం ఎప్పుడైనా డబ్బుండే మనిషిని మాత్రమే గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. అందుకే ప్రతి వ్యక్తి కూడా డబ్బుని సంపాదించాలి అనే ఆలోచనతో మాత్రమే ముందుకు సాగుతూ ఉంటారు. అదేవిధంగా మరి తమకు ఉండే దరిద్రాలు అనేవి తమ దరిదాపుల్లోకి కూడా ధనం రాకుండా కొన్నిసార్లు అడ్డుకుంటూ ఉంటుంది. చెడు శక్తులు అలానే నరదృష్టి వంటివి ధనం రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. వీటిని వీటితో పాటు మన జాతకంలోని అన్ని రకాల దోషాలను తొలగించుకొని చంద్రుని యొక్క అనుగ్రహంతో, సాయిబాబా దత్తాత్రేయుని అనుగ్రహంతో, గురువుల యొక్క దీవెనలతో మన జీవితంలో కష్టాలు లేకుండా దరిద్రాలన్నింటినీ దాటుకొని కోరినంత డబ్బుని సంపాదించే మార్గాలు తెరచుకోవాలి అంటే మర్చిపోకుండా ఈ gurupournami రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఇలా చేయండి. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా కష్టానికి తగిన ప్రతిఫలం లేనప్పుడు జీవితంలో అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అధికంగా వేధిస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందటానికి gurupournami రోజున తమలపాకుతో ఇలా చేయండి. తమలపాకు అంటే చాలా శక్తివంతమైనటువంటిది. భారతదేశంలో తమలపాకుకి ఉండే ప్రాధాన్యత చాలా గొప్పది. తమలపాకు అనేది ఆధ్యాత్మికంగానే కాదు, శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది అని నిరూపించబడినది. మరి ఈ తమలపాకులో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. గౌరీమాత, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి వీరు ఈ తమలపాకులో ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే మనం ఏ పూజ అయినా ఏ పరిహారమైనా తప్పకుండా అక్కడ తమలపాకులను వాడుతూ ఉంటాము. తమలపాకులను వాడితేనే ఆ పూజ సంపూర్ణం అవుతుంది. అంతేకాదు, ముత్తైదువులకి వాయనం ఇచ్చే సమయంలో కూడా తమలపాకుని తప్పకుండా వాయనంగా ఇస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క తమలపాకు అనేది మన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అలానే మన యొక్క మాంగళ్య తత్వాన్ని పెంచుతుంది.
తమలపాకు చెట్టు ఇంటి ముందర ఉంటే శుభం కలుగుతుంది అని అంటూ ఉంటారు పెద్దలు. అలానే తమలపాకు చెట్టు ఎంత ఎక్కువగా ఎదిగితే అలాంటి ఇంట్లోకి అంత ఎక్కువ ఐశ్వర్యం వస్తుంది అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ తమలపాకుతో ఈ gurupournami రోజున ఈ చిన్న పరిహారం చేయండి. gurupournami అనేది చాలా విశేషమైనటువంటిది. gurupournami హిందూ మతంలో మాత్రమే కాకుండా బౌద్ధ మతం, జైన మతంలో అధిక ప్రాముఖ్యతను పొంది ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున gurupournami జరుపుకుంటూ ఉంటారు. మహర్షి శ్రీ వేద వ్యాసుల వారు జనం మధ్యలో నిలిచిపోయారు. అంతేకాదు, ఈ వేద వ్యాసుల వారి యొక్క జననం రోజే జరిగినది పురాణాల ప్రకారం చెబుతున్నారు. హిందూ ఇతిహాసం మహాభారతంలో వ్యాసుడు ముఖ్య పాత్రను పోషిస్తాడు. వేదాలను సంకలనం చేశాడు. ఈ ఏడాది gurupournami July ఇరవై ఒకటవ తేదీన వచ్చింది. అయితే గురువు అంటే దైవంతో సమానం. అజ్ఞానానికి అంతులేని ఆవిర్భవన ఉన్న సమయంలో ఆ అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుతురులోకి మనల్ని నడిపించేవారే గురువు. జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి స్ఫూర్తినిచ్చేందుకు గురువు చాలా ముఖ్యం. ఒక వ్యక్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం బోధించి ఉన్నత స్థానంలో నిలబెట్టడంలో గురువు పాత్ర కీలకమైనటువంటిది. సనాతన ధర్మంలో గురువు దైవంతో సమానంగా భావిస్తారు. ఈ గురువు పూర్ణిమ గురు శిష్యుల మధ్య ఉన్న బంధాన్ని సూచిస్తుంది. శిష్యులు తమకు విద్యాబుద్ధులు, జ్ఞానం, ఆధ్యాత్మికతను నేర్పించిన గురువులకు రుణపడి ఉన్నామని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పూజిస్తూ ఉంటారు, ముఖ్యంగా ఈ gurupournami రోజున. అంతేకాదు, గురువు తమ యొక్క స్థానం ఎప్పటికీ గురువుగానే ఉంటుంది. కానీ ఆ గురువు కింద ఉండే శిష్యులు మాత్రం తమకంటే ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉంటారు. అలా తమకన్నా ఉన్నత స్థితికి ఎదగటానికి కారణం కూడా గురువులే. కానీ ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా గురువులను మాత్రం అస్సలు ఎప్పటికీ మరవకూడదు. ఈ gurupournami రోజు అయినా సరే గురుదక్షిణగా మనకు తోచినది ఇచ్చి వారిని సంతోష పెట్టడం పెట్టగలిగితే గనక మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది, ఇంకా జ్ఞానం సంపద లభిస్తుంది. అంతేకాదు, పిల్లల ఆరోగ్యం, పిల్లల జ్ఞానం, బుద్ధి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ gurupournami రోజున చంద్రుణ్ణి ఆరాధించాలి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. చంద్ర చంద్రుడు అంటే సాయంకాలాన చంద్రుడు వస్తాడు కదా, ఆ సమయంలో చంద్రుడికి ఆద్యం సమర్పించాలి. అలానే ఈ యొక్క gurupournami రోజున ఇంటికి పది రూపాయలతో మల్లెపూలను తేండి. అంటే పది రూపాయలు కానీ అంతకు మించి కానీ ఒక మూర మల్లెపూలు తీసుకురండి. మల్లెపూలు మంచి సువాసనతో తెల్లగా ఉంటాయి. తెల్లని పూలు అన్నా, తెల్లని పాలు అన్నా, తెల్లని బియ్యం అన్నా చంద్రుడికి చాలా ఇష్టం. పౌర్ణమి రోజున తెల్లటి పదార్థాలతో పరిహారం చేసిన తెల్లటి పాయసాలు వండి చంద్రుడికి సం అంటే చంద్ర కిరణాలు తగిలే విధంగా ఇంటి బయట ఆ పాయసాన్ని పెట్టినా మనకు చంద్రదోషాలు తొలగిపోతాయి. అంతేకాదు మన శరీరంలో నుండి అనారోగ్య సమస్యలు అలానే గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి ఆరోగ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే మన యొక్క శరీరంలో నుండే కాదు, మన జాతకంలో నుండి కూడా అన్ని రకాల దోషాలు తొలగిపోయి సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అన్ని గ్రహాలు కూడా మనకు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఇలా పూలను తెచ్చి ఆ మల్లెపూలను ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా gurupournami రోజున ఇంటి గుమ్మానికి మల్లెపూలను సాయంకాలం సమయంలో కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పసుపు రంగు పూలు అన్నా పచ్చకర్పూరం అన్నా చాలా ఇష్టం. చంద్రుడికి తెల్లని మల్లెపూలు అంటే చాలా ఇష్టం. ఈ చంద్రకిరణాలు మల్లెపూలపైన పౌర్ణమి రోజున పడితే లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పనిసరి వస్తుంది. అంతేకాదు పౌర్ణమి రోజుల్లో సాయంకాలం సమయంలో ఇంటి గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి సింహద్వారానికి మల్లెపూల తోరణాలను కట్టి ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకొని ముగ్గులతో అలంకరించి గుమ్మానికి ఇరువైపులా సంధ్యాదీపాలను వెలిగించి అమ్మవారి ఆవాహయామి చేసుకోవటానికి రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో ఎర్రని మరియు పసుపు రంగు పుష్పాలను అక్షంతలను వేసి దానిని గుమ్మానికి ఎడమవైపున పెట్టాలి. అలా పెట్టడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం పెరుగుతుంది. తరతరాలకి తరగని సంపద వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతాలను చూస్తారు. అంతేకాదు ఈ పౌర్ణమి తిథి రోజుల్లో ఇంటి యొక్క సింహద్వారానికి ఉండే తలుపులను శుభ్రం చేసుకొని ఆ తలుపుల పైన గంధంతో స్వస్తి గుర్తుని అలానే త్రిశూలం గుర్తుని వేయాలి. అలా వేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అలానే గురువు పాదాలకు తాకాలి. అంటే ఈ యొక్క gurupournami రోజున గురువు యొక్క పాదాలని తాకుతూ నమస్కరించుకోవాలి. గురువుకు తాంబూలం అలానే వస్త్రాలు పెట్టి పూల మాల వేసి సత్కరించాలి. ఇలా చేస్తే గనక గురు పూర్ణిమ అంటే ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున gurupournami రోజున ఇలా చేస్తే సకల దరిద్రాలు తొలగిపోయి అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానవంతులుగా ఎదుగుతారు. మీ ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా అడ్డుకోలేదు.
అంతేకాదు, గురువుకి తాంబూలం కానీ వస్త్రాలు కానీ ఇక ఏదైనా ఇతర గిఫ్టులు ఏవైనా సరే ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. గురు పూర్ణిమ అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ రోజున చాలామంది వేద వ్యాసుడిని కూడా పూజిస్తారు. ఇలా చేయటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వేద వా వేదవ్యాసుల గారిని పూజించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానవంతులుగా ఎదుగుతారు. అయితే మనకు వేదాలు అనేవి నాలుగు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వేదం. ఇలా వేదాలను నాలుగు భాగాలుగా చేసిన ఘనతను సొంతం చేసుకున్నారు వేదవ్యాసుల గారు. హిందూ మతంలో సాహిత్యం అలానే ఆధ్యాత్మికకు తనదైన రీతిలో అద్భుతాలను సృష్టించారు. అంతేకాదు, హిందూ ధర్మాల ప్రకారం ఆధ్యాత్మికకు ఆయన చేసిన సహకారం ఎన్నటికీ మరుపులేనిది. అందుకే వేదవ్యాసుడిని గౌరవిస్తూ భక్తుల తమకు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకుంటూ ఉంటారు. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున వారిని గుర్తు చేసుకుని పూజిస్తూ ఉంటారు. గురు పౌర్ణమి గురువులతో మనకున్న అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఒక శిష్యుడిగా తమ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వహించామని లేదా అనేది తెలుస్తుంది. అయితే ఈ యొక్క గురు పౌర్ణమి రోజున జాతకంలో గురుదోషం తొలగిపోవాలి అన్నా లేదా గురుదోషం ఉంటే దానిని తొలగించుకోవాలి అన్నా గురువుల యొక్క అనుగ్రహంతో సిరి సంపదలు, జ్ఞానం, విజ్ఞానంతో ఎదుగుదల అంతకంత ఎదిగి అంతకు మించిన సంపాదన సంపాదించాలి అన్నా, మంచి గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టను, సమాజంలో గుర్తింపుని పొందాలి అన్నా ఈ చిన్న పరిహారం చేయండి. అలానే వ్యక్తి జాతకంలో బృహస్పతి స్థానాన్ని బలహీ బలహీనంగా ఉన్నా లేదా ఇతర సమస్యలు ఉన్నా ఆ యొక్క సమస్యలు తొలగిపోయి ఆ యొక్క బృహస్పతి బల అంటే బృహస్పతి అనే గ్రహం యొక్క అనుగ్రహం మన జాతకంలో చాలా బలపరుస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురు దోషాన్ని తొలగించుకునేందుకు ఈ రోజున ఈ రోజుని ఎంచుకొని పూజిస్తూ ఉంటారు. ఈ రోజు చాలా అనుకూలమైనటువంటిది కాబట్టి. అంతేకాదు, దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహం బలం అనేది పెరిగి మన యొక్క జాతకంలో అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. బృహస్పతి ఆశీర్వాదాలు కూడా ఈజీగా పొందగలగవచ్చు. గురు పూర్ణిమ రోజున మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలని తాకి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి వస్త్రాలు, మిఠాయిలు వంటి వాటిని ఇవ్వాలి. మీకు తోచిన విధంగా వారికి గురుదక్షిణ సమర్పించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో విజయం అనేది ఖచ్చితంగా పొందుతారు. గురు పౌర్ణమి రోజున మీరు మీ గురువు ఆశీర్వాదం తీసుకోవటానికి వీలు లేకపోతే రావి లేదా మర్రి చెట్టుని పూజించాలి. అలానే ఆవుకు మేత తినిపించాలి. వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలను ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి యొక్క అనుగ్రహం అనేది పెరిగి జీవితంలో ఎదురయ్యే అవరోధనల నుంచి బయటపడవచ్చు. అంతేకాదు, ఈ గురు పౌర్ణమ గురుpournami రోజున అరటి మొక్కను పూజించటం వల్ల కూడా రకరకాల దోషాలు, గురు దోషాలు తొలగిపోతాయి. మన జాతకంలో గురుబలం ఒక్కటి బలంగా ఉంటే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అలానే పసుపు వస్త్రాలు ధరించి బృహస్పతి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా ఎవరైతే gurupournami రోజున ఈ నియమాలు పాటిస్తూ ఒకే ఒక్క తమలపాకుతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి ఇరవై నాలుగు గంటల్లో దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే తమలపాకుతో ఈ gurupournami రోజున ఏమి చేయాలి అంటే, ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అంటే చిల్లులు లేకుండా, పసుపు రంగులో లేకుండా ఉండాలి తమలపాకు. ఆకుపచ్చ రంగులో పెద్దగా ఉండాలి. అలాంటి శుభ్రమైన ఒక తమలపాకుని తీసుకొని అందులో గుప్పెడు అక్షంతలను కలపాలి. అక్షంతలు అంటే ఎలా ఉండాలి అంటే, విరగని బియ్యంతో మంచి ఆవు నెయ్యిని తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేసి దానిని బాగా బియ్యం నలగకుండా విరగకుండా స్మూతిగా, అంటే శృతి మెత్తంగా అంటాం కదా, అలా శృతి మెత్తంగా కలుపుకోవాలి. అలా శృతి మెత్తంగా అక్షంతలను కలుపుకొని ఆ అక్షంతలను గుప్పెడు తీసుకొని ఆ యొక్క తమలపాకు పైన పొయ్యాలి. అలా పోసేశాక దానిని విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ, లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ, లేదా సాయిబాబా ఫోటో ముందు కానీ, దత్తాత్రేయుని ఫోటో ముందు కానీ పెట్టాలి. ఇలా పెట్టేసి అందులో ఒక ఎర్రని పుష్పము, ఒక పసుపు రంగు పుష్పము పెట్టాలి. అలా పెట్టేయటం వల్ల అక్షంతలు అనేవి చాలా శుభప్రదమైనటువంటివి. ఇక ముగ్గురు దేవతల కలయిక అయినటువంటి తమలపాకులో ఈ యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అక్షంతలు ఆ యొక్క ఆకుని తాకడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఇలా కొద్దిసేపు అంటే ఉదయం ఈ పరిహారం చేసి రాత్రి వరకు కూడా ఆ తమలపాకు పైన పోసిన అక్షంతలను మీరు ఏదైనా మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు వదిలేయండి. మళ్ళీ రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటలు కానీ పది గంటల లోపు కానీ ఆ అక్షంతలను తీసి చంద్రకిరణాలు తాకే విధంగా గుమ్మానికి ఎడమ వైపు బయట వైపున పెట్టండి. ఇలా మీరు చంద్రుడి కిరణాలను ఆ అక్షంతలకు తాకే విధంగా పెడితే చంద్రదోషాలతో పాటు సకల దోషాలు తొలగిపోతాయి. అన్ని గ్రహాల దోషాలను తొలగించుకొని లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహానికి సులువుగా పాత్రులం కావచ్చు. ఈ విధంగా మనం gurupournami రోజున చేయాలి. తరువాత మరుసటి రోజు ఆ అక్షంతలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ పారే నీటిలో వేయటం కానీ చేయాలి. లేదు ఇలా మాకు చేయటం కుదరదు అంటే గనక ఆ అక్షంతలను మనం పూజకు వాడిన పుష్పాలను తీసి ఒక కవర్లో వేస్తాం కదా, అందులో వేసేయండి. అందులో వేసి వాటిని మీరు ఎప్పుడైనా గోదావరికి వెళ్ళినప్పుడు ఆ గోదావరి నీటిలో వాటిని వేసేయండి. ఇలా చేయటం వల్ల దరిద్రాలు, దోషాలు, గ్రహ దోషాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది చాలా సులువుగా లభిస్తుంది. ఈ gurupournami రోజున తమలపాకుతో ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా రాజ్యం ఏలగలుగుతారు. దరిద్రమైన జాతకం ఉన్నవారు కూడా రాజయోగం పట్టి ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. దరిద్రాల నుండి విముక్తిని పొంది దశ అనేది మీ వెంబట మీరు తొలగి అంటే దశను మీరు తీసుకున్న తీసుకోవటం కానీ అంటే ఆకర్షించుకోవటం కానీ జరుగుతుంది. ఇలా మీ జాతకంలో ఉండే గురు దోషం కానీ అలానే బృహస్పతి దోషం కానీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే గురుబలం అనేది అధికంగా ఉంటుందో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి అస్సలు రానే రావు. వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. తెలుసుకున్నారు కదా gurupournami రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.